హాయ్ అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు మీకు చూపించేవి జెంట్స్ షర్టింగ్ బక్రాలండి. వాటిల్లో రకాలు టెల్కో 2044, 2014 అని బక్రాలు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి ఎంసెల్ 1616 bakaram అండి. ఇది వచ్చేసరికి bombay dieing. ఇప్పుడు 8400 bakaram. ఇది స్మూత్గా ఉంటుందండి. ఎమ్ దీంట్లో మూడు రకాలు ఉంటాయి, ఎమ్, హెచ్, ఎస్. ఎస్ వచ్చేసరికి హార్డ్గా ఉంటుంది, హెచ్ వచ్చేసరికి మీడియంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించేది 44 bakaram మీకు చూపిస్తున్నాను. విడిగా మీటర్ పన్నా ఉంటుంది. ఆ మీటర్ పన్నా ఓపెన్ చేసి మీకు క్వాలిటీ కోసం చూపిస్తున్నానండి. ఇవి ప్యాంటుక్స్లు అండి, దినేష్ కంపెనీ. దినేష్ కంపెనీ మేము హోల్సేల్గా అయినా ఇస్తామండి. ఎవరైనా కావాలంటే మా షాప్ వచ్చేసరికి నర్సరావుపేట అండి. మీకు కావాలంటే మెసేజ్ చేయండి. ఇవి వచ్చేసరికి స్మార్ట్ బుక్స్లు. స్మార్ట్ అంటే శక్తి కంపెనీకి సంబంధించిన స్మార్ట్ బుక్స్లు అంటే ప్యాంట్ ఉక్స్లేనండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆస్కార్ ఉక్స్లు చూపిస్తున్నా. ఆస్కార్ ఉక్సులు అండి. వీటిల్లో అక్సార్ అని ఉంటుంది, ఆస్కార్ అని ఉంటుందండి. మేము చూపించడం కోసం ఒక్కొక్క బాక్స్ పెట్టి చూపిస్తున్నా. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. ఇప్పుడు shirt buttons అండి. shirt buttons వచ్చేసరికి అన్ని కలర్స్, అన్ని స్మాల్ సైజెస్, బిగ్ సైజెస్ ఉంటాయి. అలానే pant buttons కూడా ఉంటాయండి మా దగ్గర. shirt buttons వచ్చేసరికి కాజార్ మిషన్ వాళ్ళు తీసుకుపోతుంటారు. పల్లెటూరు వాళ్ళైతే వైట్ గుండీలు ప్యాకెట్ తీసుకుపోయి వాళ్ళు ఇంటి దగ్గర షర్ట్లు కుట్టుకుంటారు కదండి. ఇంట్లో మామూలుగా షర్ట్కి చేతి పనితో కుడతారండి. వీటిల్లో ఈవీ బటన్స్ కూడా ఉంటాయండి. వాటిల్లో కలర్స్ ఉంటాయని చూపిస్తున్నాయి. ఇప్పుడు చూపించేయి ఈవీ బటన్స్లో కలర్స్ అంటే మీకు ఎగ్జాంపుల్గా చూపించడానికి 2-3 కలర్సే చూపిస్తున్నాము. ఏ కలర్ కావాలన్నా ఉంటుందండి. బ్లాక్, రెడ్, గోల్డ్లో కలర్స్ ఉంటాయి. ఈవీ బటన్స్లో సిల్వర్లో కలర్స్ ఉంటాయండి మా దగ్గర. మీకేమన్నా కావాలి అంటే మెసేజ్ చేయండి, నెంబర్ పెడతాము. వాట్సాప్కి మీ అడ్రస్ సెండ్ చేస్తే కొరియర్ అయినా చేస్తామండి. ఇవి బిస్కెట్ బటన్స్లో ప్రతి బటన్లో ప్లెయిన్ బటన్స్, లెటర్ బటన్స్ ఉంటాయండి.
జీ బటన్ అంటే అదొక బ్రాండ్ అండి. ఆ బటన్ ఉంటేనే వాడతారండి కొంతమంది. అందుకని అవి కూడా ఉంటాయండి మా దగ్గర బటన్స్. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? 2 డేస్లో స్కూల్ ఓపెన్ చేస్తున్నారు. పిల్లల కోసం అన్నీ రెడీ చేసుకోవాలిగా. మళ్ళీ బాక్సులు ఉన్నాయా, క్యారేజ్ బ్యాగులు ఉన్నాయా, స్కూల్ బ్యాగులు ఉన్నాయా. ఇవి వచ్చేసరికి show buttons అండి. అంటే show buttons అంటే లాల్చీ పైజమాకి కుడతారండి. అవి ఓన్లీ కుడతారంటే జస్ట్ వీటిల్లో పెట్టేవి ఉంటాయి, కుట్టేవి ఉంటాయండి. అలా టైలర్స్ దిశపోయి యూజ్ చేస్తారు. రంజాన్ పండగప్పుడైతే బాగా ఎక్కువ యూజ్ చేస్తారండి. ఇప్పుడైతే పెళ్ళిళ్ళప్పుడే యూజ్ చేస్తారు. ఇవి వచ్చేసరికి టేపులు, సన్న టేపులు, వెడల్పు టేపులు, క్వాలిటీ పరంగా ఏ మాత్రం రిమార్క్ రాదండి. ఈ ఎంటీ క్యాన్స్ అండి, ఆయిల్ డబ్బాల్లో. ఇవి వచ్చేసరికి లంగా నాడాలు 555, ఎలిఫెంటు. ఇది వచ్చేసరికి సన్న నాడా అండి. వీటిల్లో కూడా ఎటువంటి తేడా రాదు. అవి నీడిల్ వచ్చేసరికి బ్యాక్ థ్రెడ్ లాక్కునే నీడిల్స్. ఇవి వచ్చేసరికి ఆయిల్స్ అండి. లీటర్ ఆయిల్ బాటిల్, అర లీటర్లు, వీటిలో పావు లీటర్లు కూడా ఉంటాయి. ఇప్పుడు పావు లీటర్లు అడగట్లేదు, తీసుకుంటే అర లీటర్లు అలా తీసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాకెట్లు అండి. వీటిల్లో 5 రూపీస్ ప్యాకెట్ నుంచి 10, 20 రూపీస్ వరకు ఉంటాయండి. Thank you friends, నా వీడియో చూసి.